శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి గలతీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము మొదటి వచనం చదువుకుందాం. సహోదరులారా, ఒకడు ఏ తప్పిదములోనైనను చిక్కుకున్న యెడల ఆత్మ సంబంధులైన మీలో ప్రతి వాడును తానును శోధింపబడునేమో అని తన విషయమై చూచుకునుచు సాత్వికమైన మనసుతో అట్టివారిని మంచి దారికి తీసుకుని రావలెను. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ తండ్రి, వందనాలు, స్తోత్రాలు. వాక్యం ధ్యానిస్తున్న మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి దీవించమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. క్రైస్తవ విశ్వాస జీవన ప్రయాణంలో ఓ మానవ జీవితంలో అనేక ఒడిదుడుకులు జరుగుతూ ఉంటాయి. దేవుడు మానవుల్ని గమనిస్తూ ఉన్నాడు. సృష్టికర్త అయిన క్రీస్తు మానవులను చూస్తూ ఉన్నాడు. తప్పిదములను ఒప్పిదములను గ్రహిస్తున్న దేవుడు కాబట్టి ప్రతి మానవుడు తెలుసో తెలియకో ఏదో ఒక పొరపాటు చేస్తూ ఉంటాడు. ఆ పొరపాట్లను బట్టి దేవుడు వారికి గుర్తు చేసినప్పుడు, ఆ తప్పిదములను గుర్తు చేసినప్పుడు ప్రభు దగ్గరకు వచ్చి వాటిని ఒప్పుకొని విడిచిపెడితే దేవుడు సంతోషపడతాడు, ఆ వ్యక్తికి ఆశీర్వాదము పొందుకుంటాడు. కాబట్టి అంత మాత్రమే కాదు, సహోదరులారా, క్రీస్తు చేత పేరు పేరు పెట్టబడి పిలిచబడిన వారు ఏ తప్పిదమైనను చేసిన యెడల సహోదరి సహోదరులు కలిసి అతనితో మాట్లాడి అతన్ని మంచి మార్గంలో రావడానికి సిద్ధపరచాలి. అంత మాత్రమే కాదు, ఒకడు ఏ తప్పిదములోనైనాను చిక్కుకున్న యెడల ఆత్మ సంబంధులైన మీలో ప్రతి వాడు అని. ఆత్మ సంబంధమైన ప్రతి వ్యక్తి క్రీస్తు కుమారుడు కాబట్టి ప్రేమతో, సంతోషముతో, మంచి మనసుతో అతన్ని హెచ్చరించి తప్పు మార్గములో నుండి మంచి మార్గంలోకి నడిపింపగలిగినటువంటి దైవ జ్ఞానం కలిగి వారిని ఈ లోకంలో క్రీస్తు మార్గంలో నడిపించగలగాలి. ఆత్మ సంబంధమైన మనుషులకు ఉన్న గొప్ప లక్షణం ఏంటంటే పొరపాటు చేసిన వారిని అసహించుకోరు, కానీ వారిని క్రీస్తు చెంతకు తీసుకొచ్చి ఆ తప్పిదమును గుర్తు చేసి ఒప్పింపజేసి క్రీస్తు మార్గంలో నడవ చేయగలిగినట్లు చేయగలుగుతారు. కాబట్టి సహోదరి సహోదరుడా, నీవు నేను కూడా దేవుని మార్గమును విడిచి చెడ్డ మార్గంలో నడవకుండా దేవుని మార్గంలో నడుస్తూ మంచి పనులు చేస్తూ క్రీస్తుకు మహిమ తెచ్చే కుమార్తెగా, కుమారునిగా, సంఘముగా, సేవకునిగా, సేవకులుగా ఉండునట్లు పరిశుద్ధాత్మ దేవుడు తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. మహోన్నతుడా, స్తుతి స్తోత్రాలు. ఈ సమయంలో నీ వాక్యాన్ని ధ్యానించే ధన్యత స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటూ నజరేయుడైన యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు సదాకాలం తోడైండి దీవించును గాక. ఆమేన్.